ఈరోజు మనము లక్ష్మీ శారీ సెంటర్, మన అడ్రస్ ఎక్కడ అడ్రస్ ఎక్కడ నక్కా చెల్లెమ్మలో పద్నా నీలం టాకీస్ పోతున్నారు. మన నీలం టాకీస్ అక్క, ఇదిగో ఇది బిల్డింగ్ కడతా ఉన్నారు కదా, ఇది ఓల్డ్ కృష్ణా థియేటరు, ఇంతకుముందు నీలం టాకీసు. ఇట్లా పోతే ఎస్వి థియేటర్ తెలుసు కదా, ఇట్లా పోతే ఎస్వి థియేటర్, మన బుచ్చయ్య స్వీట్ సెంటర్ ఇది. ఇట్లా బుచ్చయ్య స్వీట్ సెంటర్ నుంచి చక్కగా నడుచుకుంటా వస్తే ఇది వచ్చి వెంకటేశ్వర థియేటరు, ఇది నీలం మాలు, ఇది వచ్చి గుత్తి రోడ్డు, స్ట్రైట్ పోతే పాతూరు రోడ్డు వస్తుంది. ఇట్లా లేకపోతే అమ్మవారి టెంపుల్, మన లక్ష్మీ శారీ సెంటర్ ఆడ ఉంటుంది. శ్రీ సాయి దంతవైద్యశాల అని ఉంటుంది. రండి వచ్చింది అక్కయ్యలు. ఇట్లా పోతే గుత్తి రోడ్డు, ఇట్లా పోతే పాతూరు రోడ్డు. రన్నా ఇంకా పైకి పోదాం రానా, అక్కోళ్ళకి అడ్రస్ తెలిసిపోయింది రా. ఇంకా ఇగో ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ నా ఇది. ఇంకా పిల్లోళ్ళు రాలే, బీగాలు వేసేసినాము. అది కింద ఫ్లోర్లో పట్టు section, fancy section, sari section కిందంతా. ఇంకా పైకి వస్తే పుష్ప అన్న ఉన్నాడు, అన్నం దర్శనం చేసుకుందాం. డింగిటక్క డింగిటక్కని చున్నా పుష్ప అన్న. కిందికి వస్తేనే అక్కోళ్ళు మెడికల్ ఎక్కలేమంటారు. అన్నను పెట్టినా, అన్నం చూస్తే ఏదో పైన అన్న పుష్ప అన్న హుషారు వచ్చేసింది అనమాట అందరికీ. అందుకు పుష్ప అన్నట్టు ఇష్టం కాబట్టి పెట్టేసిన. రానిగా
సెకండ్ ఫ్లోర్కి వచ్చామా?
అవునా చెప్పేది మర్చిపోయినా, పుష్ప వన్లో కేశవాన్ని పెట్టుకున్నాడు కదా అన్నయ్య, నన్నెందుకు పెట్టుకోన్నా,
ఓకే ఓకే పెట్టుకుంటాడు పుష్ప త్రీలో పెట్టుకుంటాడు.
పుష్ప ఫోర్లోనే పెట్టుకోన్నా?
ఓకే,
నేను కేశవ అన్న కన్నా బాగా యాక్షన్ చేస్తానా, నీకు తెలియదే తెలుదు బా. అనంతపురంలో బ్రాండెడ్ నారాయణ ఉన్నాడని తెలుసు కదా, అంటే నీ దృష్టిలోకి వచ్చిందో లేదో, నువ్వంటే అభిమానం ఎక్కువ. పుష్ప ఫోర్లో కేశవ అన్న బదులు నన్ను పెట్టుకో ఈసారి నీకు చెప్తున్నా, ఇంకా మంచి యాక్షన్ చేస్తా తెలుసునా? ఓకేనా? మంచి ఆయిల్ ప్రింట్ ఉంటుంది, పెద్ద గోల్ వస్తుంది చూడండి, పెద్ద గోల్. మూడు వందల యాభై రూపాయలు చూడు, మూడు వందల యాభై, మూడు వందల యాభై, మూడు వందల యాభై. ఏ టాప్ తీసుకుని మూడు వందల యాభై అక్క, బయట అంతా ఏడు వందల ఏడు వందల రూపాయలు, మన దగ్గర మూడు వందల. ఇది త్రీ పీస్ సెట్ అక్కలు, చెల్లు పగిలిపోయి three piece set only seven fifty. రెండు ఎక్కలు ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది మన లక్ష్మీ శారీ సెంటర్కి. ఆదివారం ఇంకా ఆఫర్ అయ్యాలి కదా అక్క చెల్లెమ్మలకి, ఇంక ఏం ఆఫర్ పెడతారో చెప్పి అక్కయ్యలు చెల్లెమ్మలు వెయిట్ చేస్తున్నారు. డబ్బులు ఊరికే రావు అక్కయ్యలు, ఎన్నో చెక్ పోస్టులు దాటుకొని మన సరుకు వస్తూ ఉంటుంది చూడండి. ఆఫర్లో ఇస్తాను అక్కయ్యలు, డబ్బులు ఎవరు వేస్ట్, డబ్బులు ఊరికే రావు. బయట చూడండి, అన్ని షాపులు తిరగండి చూడండి, ఆ రేటుకి మన రేటుకి తేడా చూసుకోండి. ఆడ త్రిబుల్ నైన్ ఉంటే నా దగ్గర మూడు వందల యాభై రూపాయలు ఉంటుంది అక్కయ్యలు, చూడండి ఎట్టుంటుందో. ఆఫర్ ఆఫర్ ఆఫర్, ఆదివారం అక్క చెల్లెమ్మలకు బంపర్ ఆఫర్. ఎవరు ఇచ్చేది, ఎక్కడ ఇచ్చేది అంటే మన అనంతపూర్లో నడి సెంటర్లో ఇస్తూ ఉంటాడు మన బ్రాండెడ్ నారాయణ అని. చూడండి, మినుక్ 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 అని అద్దాలు, ఒరిజినల్ మిర్రర్ అక్క, ఒరిజినల్ మిర్రర్లో ఇస్తున్నాను అక్క చెల్లెమ్మలకి. ఓన్లీ మూడు వందల రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు లాంగ్ ఫ్రాగు. లెంత్ వచ్చేసరికి ఫిఫ్టీ లెంత్, అబ్బో హాఫ్ సెంచరీ.
అంటే త్రీ ఎక్స్ఎల్ వస్తాయన్నా? ఫోర్ ఎక్స్ఎల్ వస్తాయా? త్రీ ఎక్స్ఎల్ వస్తాయా?
ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వరకు ఇది వస్తాయన్న. త్రీ XL ఇంకా నెక్స్ట్ ఇంక ఇది ఉంది చూడు, త్రీ ఎక్స్ఎల్ వచ్చేసి ఇవి వస్తాయన్న.
Okay
ఇది చెప్పుతా story దాని గురించి.
okay okay
ఇందులో వచ్చేసి లాంగ్ ఫ్రాగులు అన్నయ్యా, చూడన్నా ఎంత లాంగ్ ఫ్రాగు, అక్కకు నిండు చెల్లెమ్మకు నిండు ఫుల్ ఫ్రాగునా, only మూడు వందల యాభై ఫుల్గా వస్తాయి లెంత్.
okay
చూడండి కలర్స్, కలర్ కాంబినేషన్లో మూడు మూడు కలర్స్ వస్తాయి. ఇది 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 డిజైన్స్ చూడండి, ఒరిజినల్ మిర్రర్ వస్తుంది, ఫుల్ ఫ్రాగ్ వస్తుంది, లాంగ్ వస్తుంది చూడండి.
కేవలం మూడు వందల యాభై.
ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఈరోజు ఇస్తారా, రేపు నుంచి కూడా ఇస్తారా?
ఓన్లీ ఆదివారం అక్క చెల్లెమ్మలకు మాత్రమే, సండే మాత్రమే అక్క చెల్లెమ్మలకు ఇచ్చేది.
సో రేపు అయితే ఆఫర్ పెడుతున్నారు వెంటనే.
రేపు ఒక్కరోజు ఆఫర్ ఉంటుంది. చూడన్నా, త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్, ఇది ఫోర్ ఎక్స్ఎల్ ఉంది అక్క చెల్లెమ్మలకి, పెద్ద size.
పెద్ద పెద్ద సైజు ఉండే వాళ్ళకు three hundred ఆఫరా?
Only three hundred, only three hundred straight cut.
okay super.
చూడండి లాంగ్ చూడండి, ఫార్టీ సిక్స్ లెంత్ లాంగ్ చూడండి.
వావ్.
ఓన్లీ అక్క చెల్లెమ్మలకి ఫోర్ ఎక్స్ఎల్ కావచ్చు, డబుల్ ఎక్స్ఎల్ కావచ్చు, త్రిబుల్ ఎక్స్ఎల్ కావచ్చు, ఫైవ్ ఎక్స్ఎల్, ఏ ఎక్స్ఎల్ అయినా కూడా ఓన్లీ మూడు వందలు మాత్రమే అక్క చెల్లెమ్మలు. వచ్చేయాలా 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 వచ్చేయాలా. బ్రాండెడ్ నారాయణ తమ్ముడు అరుస్తా ఉన్నాడు, వచ్చేసేయాల అక్కయ్యలు వచ్చేయాల. చూడండి కలర్ సెట్లు ఓన్లీ ముప్పి మాత్రమే.
సో ఇవన్నీ కూడా మూడు వందలకి ఇస్తున్నాడు బ్రాండెడ్ నారాయణ అన్న.
ముప్పి ముప్పి డెప్పి డెప్పిని తీసుకొచ్చి ముప్పికి వేస్తాడు బ్రాండెడ్ నారాయణ అన్న, తెలుసు కదక్క. ఏడు వందలు ఉండేది మూడు వందలకి వేస్తాడు, అది అర్థం. డెప్పి అంటే ఏడు వందలు, ముప్పి అంటే ముప్పై రూపాయలు అంటారు కదా, మూడు వందలు. చూడుకోండి, చూడండి అక్క, చూడండి అక్కలు చూడండి.
అక్క మీరంటే ఎంతో అభిమానం అక్క, మన బ్రాండెడ్ నారాయణకి సపోర్ట్ చేయండి అక్క.
అభిమానం ఏదో మీరు రాను రారు పోకం
మీరు షాప్ రాకుండా ఉన్నారు, ఒకసారి సెకండ్ ఫ్లోర్ రండి అక్క మీరు, టాప్లు అయితే ఉన్నాయి.
ఫోన్ అక్కోళ్ళు మర్చిపోతున్నారు నన్ను.
సో అది
చూడండి అక్కలు,
ఇదేదో కొత్త సరుకు తెచ్చాడు. ఇదెంతన్నా ఇది?
ఫ్రాక్ మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల యాభై, మూడు వందల యాభై, మూడు వందల యాభై, మూడు వందల యాభై.
ఇది కూడా కలర్స్ కూడా చాలా ఉన్నాయి దీంట్లో.
అది రేటి కలర్ నేను ఇస్తాను, డిజైన్లు చూస్తే భయ దడదడలు అక్కలు. చూడండి అక్కలు,
మూడు వందల యాభై రూపాయలు మాత్రమే ఇది కూడా.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కే.
అన్న వెయ్యి రూపాయలు అమ్ముతా అన్న బయట ఇది.
ఏం చేయాలన్నా మా అక్కోళ్ళు అర్థం చేసుకోవాలి కదన్నా, నువ్వన్నా చెప్పున్నారు అంతా.
బాబా. సో అందుకే రాండి ఇక, మీకు ఆయన డబ్బులు సంపాదించుకోకపోయినా మీ అభిమానం సంపాదించుకుంటే చాలు.
చాలు అది. అబ్బా యాడో గుచ్చుకుండే అన్నా నువ్వు చెప్పిన మాట నిజమన్నా. డబ్బులు నాకు వద్దన్నా, డబ్బులు ఈ పొద్దుంటే రేపు పోతాయి.
అవును,
అక్క చెల్లెమ్మల అభిమానం నిత్యం ఉంటాయి అక్క. చూడండి చూడండి, ఓన్లీ మూడు వందల రూపాయలు మాత్రమే లాంగ్ ఫ్రాగులు చూడండి. త్రీ ఎక్స్ఎల్ కావచ్చు, ఫోర్ ఎక్స్ఎల్, ఏ ఎక్స్ఎల్ అయినా కూడా మూడు వందల రూపాయలు మాత్రమే.
పెద్ద సైజులు కూడా.
కోరన్ డిజైన్ ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే టాప్లు.
ఓకే,
అక్క రేపు ఒక్కరోజు చేసే ఆఫర్ చెప్తానా, మూడు వందల యాభై రూపాయలకి వెయ్యి రూపాయలు గల ఫ్రాక్ ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకే. చూడండి లాంగ్ ఫ్రాగు, టేప్ పెట్టి కొలత పెట్టుకొని మరి తీసుకోండి. అక్క చెల్లెమ్మలకు చెప్పేది ఒకటే ఒకటి మాట, మూడు వందల యాభై రూపాయలకే వెయ్యి రూపాయలు. మీరు బయట చూడండి, తీసుకోండి, నా దగ్గరకు రండి, క్వాలిటీ చూడండి, ధన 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 దబ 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 అనాల. క్వాలిటీ చూడండి, పెద్ద గోలు చూడండి అక్క.
ఎంత చినిగినా చినగదు అది టాప్ అంటే, అది దీని స్టామినా
బా ధూమ్ తత కసు వచ్చేసిందా.
అన్న. ఫాయిల్ ప్రింట్ అన్న ఇది అంతా కూడా.
ఓ ఫాయిల్ ప్రింట్ నా, ఒరిజినల్ ఫాయిల్ ప్రింట్ నా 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 ఒరిజినల్ మిర్రర్ అన్న.
ఓకే సూపర్ ఉంది. చెప్పున్నా మిర్రర్సా? ఓకే,
అక్క వాళ్ళకి ఇట్లా వేసుకుంటాను గుంతంతా బంగారు లేకపోయినా కూడా చిగిజిగానల్లా బంగారు ఎందుకు కొంటారక్క?
చమక్ అనేలా. అవును, వజ్రాలాగా మెరిసిపోవాలి.
మీకు తిక్కబట్టి ఊరికి బంగారు అంతా కొని కొని రేటు పెరిగిపోతుంది. నా దగ్గర రండి, బంగారు కంటే మంచి మిర్రర్స్ ఇస్తా కదా.
వజ్రాల వజ్రాలని చెల్లెమ్మలకు వజ్రాలు లాంటి టాపులు.
ఏందో అక్క మీరు నన్ను అరిసి చరిచి చరిచి పొద్దు టిఫిన్ కూడా చేయలేదు గాను. ఎవరు పిలిచిపోయి టిఫిన్ కూడా పెట్టరు మా కోసం. ఇంతగా అరుస్తున్నాడు పిల్లోడు, బాబు టిఫిన్ తిందురా అని కూడా కామెంట్ చేయరు.
సో ఇవన్నీ మీరు మూడు వందలు మరియు మూడు వందల యాభైకి ఇస్తున్నారు.
మూడు వందలకి three XL four XL, మూడు వందల యాభైకి లాంగ్ ఫ్రాక్ చూసుకోండి అక్కలు.
okay, లాంగ్ ఫ్రాక్. ఇందులో ఏం సైజు ఉంటాయన్న?
అమ్మ టేప్ ఉంటుంది అమ్మ అన్నా.
ఓకే, ఇందులో ఏం సైజు ఉంటాయి? మూడు వందల యాభైలో
ఇది వచ్చేసి X L double X L L M long frock double X L వరకు మూడు వందల యాభై రూపాయలు.
Okay, M నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారు లాంగ్ ఫ్రాక్.
టేప్ పెట్టి కొలత పెట్టి చూసి అక్కలకి.
Okay super. Okay
అక్క చెల్లెమ్మలకు రేపు నాలుగో తేదీ ఆదివారం ఆఫర్. ఆదివారం ఆదివారం ఆఫర్ వేస్తా తెలుసు కదా అక్కయ్య, ఎంత కష్టపడి ఆఫర్ వేస్తాను అక్క నేనైతే. రేపు రాండి అక్క పొద్దున్నే, పొద్దుగులకి లేయండి, ఐదుకే లేసి ఆ చికెన్ మటన్ ఏదో బావాలు తెస్తారు బెరగారు పెట్టేసేసి, ఆఫీసులకు అంతా సెలవు కదా రేపు, చక్కగా వచ్చేసింది. మన టాప్ లాంగ్ లాంగ్ ఫ్రాగులు అన్నీ ఉన్నాయి, బెరి బెరి తీసుకోబోదు అక్క, టైం ఎక్కువ అయిపోతే పొద్దున్నే అందరూ ఏరేస్తారు పాపము. హోల్సేల్ వాళ్ళకి అక్క నేను, ఎందుకంటే అక్క చెల్లెమ్మలకు ఆఫర్ పెట్టినా కదా, హోల్సేల్ వాళ్ళకి గుట్ట గుట్ట ఇప్పుడే ఎత్తిపోతారు వద్దు.
అవును.
అయినా అక్క చెల్లెమ్మలకు ఆఫర్ అనేది ఒకటి ఇవ్వాలా. ఆదివారం ఆదివారం తమ్ముడు ఏదో స్పెషల్ ఇస్తూ ఉండాలి, ఎందుకంటే వారం అంతా అక్క చెల్లెమ్మలు ఆఫీసులకి అక్కడెక్కడ లేసి కష్టపడి పెట్టారు. ఆదివారం ఆదివారం అన్న అక్క చెల్లెమ్మల మొగంలో చిరునవ్వు చూడాలా నేను, అందుకోసం
సరే అన్న, సరే అన్న, ఈ ఆఫర్ అయితే కొరియర్ లేదు కదా, ఓన్లీ షాప్కి రావాల్సిందే.
రావాల్సిందే షాప్కి రా, అక్క చెల్లెమ్మలు రాల్సిండేది కదా అక్క చెల్లెమ్మలు.
అది కొరియర్ కొరియర్ అయితే లేదండి, మీ షాప్కి వచ్చి తీసుకెళ్ళాలి.
లేదు
సో ఇది వచ్చేసి మూడు యాభైనా?
అన్నీ మూడు వందల యాభై వేస్తాడు, మూడు వందల యాభై.
వా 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 సూపర్ అన్న అబ్బా.
ఈ సైట్ కట్ స్ట్రైట్ కట్ ఒక్కటే మూడు వందలు, ఇది కూడా మూడు వందల యాభై పెట్టినా పోతాయినా పెట్టాను నేను, ఎందుకంటే అక్క చెల్లెమ్మలకి అంత పెద్ద గోలు మూడు వందల యాభైకి ఇచ్చినాడు.
Okay
ఇది కూడా మూడు వందలకి ఇస్తాను, ఎందుకంటే three X L four X L five X L ఉంటుంది అక్కయ్యలు.
okay four X L five X L
మీరు ఇక్కడ మోసపోద్దండి, లక్ష్మీ శారీ సెంటర్ రాండి, ఏం కావాలో గుట్లు గుట్లు ఉంటాయి తీసుకోబోండి. ఆదివారం ఒక్కరోజే అక్క చెల్లెమ్మలకు ఆఫర్ ఉంటుంది అక్క మన షాపులో. విడిదీరాలన్నీ ఆఫర్లే, ఎప్పుడు ఆఫర్లు ఉంటాయి, ఇంత ఆఫర్ ఉండదు మళ్ళీ. ఆదివారం ఒక్కటి స్పెషల్ ఆఫర్, ఎందుకంటే చెప్తే కదా వారం అంతా అలసిపోయింటారు అక్క చెల్లెమ్మలు, ఆ పొద్దున్న నగిలా సంతోష పెట్టాలనే ఒక బాధ్యతతో అక్క అలాగా అక్క చెల్లెమ్మల కోసం మన షాప్ ఉంది. అక్క చెల్లెమ్మలకి మంచి క్లాతులు ఇవ్వాలా అనే దాంతో ఉద్దేశంతో నేను చూ పెట్టిండేది. చూడండి క్వాలిటీలు అయితే హెవీ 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 క్వాలిటీ ఉంటాయి చూడండి అక్క, ఒరిజినల్ మెరర్స్ వస్తాయి. మీరు ఎక్కడా కడిపోద్దండి, లక్ష్మీ శారీ సెంటర్ రాలా సంచులు సంచులు తీసుకుపోద్దండి అలా. మీరు ఎన్ని కొన్ని ఇస్తా ఆఫర్లో తీసుకుంటా అక్కలు,
baby pink, peach colour, red colour, blue colour, అన్ని కలర్స్ ఉన్నాయి.
అన్ని కలర్ ఉంటాయి.
మీ షాప్కి అయితే వచ్చేయండి. ఇంత పెద్ద టాపులు మూడు వందలకి ఇస్తున్నారంటే
మళ్ళా ఇద్దో ఇద్దో కొలుస్తా నేను, అబద్ధం చెప్పను. యాభై ఇంచులు కరెక్ట్ ఉండాలనా టాపు ఫ్రాగు. ఇక్కడ రా రే, ఇక్కడ రారా, చెప్పిందే చేస్తాడు మన బ్రాండెడ్ నారాయణ, రుజువు ఉండాలి అనా. చూసుకోనా చూడా, పట్టుకోరా, కొడ పట్టుకో, పట్టు పీకు పీకురా
చూడండి, కొలత కూడా ఇస్తున్నాము. ఓకే,
పీకురా
ఇది ఎంత ఉంది?
నా
ఫార్టీ ఎయిటా?
నా ఫిఫ్టీ అని ఇచ్చినాడు, forty eight forty nine ఉంది నా.
okay ఫిఫ్టీ. అదే ఒక వాష్ పడితే ఫిఫ్టీకి వస్తుంది.
ఓ ఒక్క ఒక్క ఒక ఇంచు తక్కువ, నలభై తొమ్మిది ఇంచులు ఫ్రాగ్ లాంగ్, యాభై ఇంచులు అనుకో ఏమవుతుందిలే లాంగ్ ఫ్రాక్.
ఓకే
ఇంత లాంగ్ ఫ్రాగు మూడు వందల యాభై రూపాయలకి ఎక్కడన్నా కానీ ఎక్కడన్నా కానీ ఏడన్నా కానీ మన భూమి మీద ఎవరన్నా ఇస్తారా? మన తమ్ముడు మన అన్న బ్రాండెడ్ నారాయణ తప్పితే ఎవరు ఇరు. అది కూడా అక్క చెల్లెమ్మల మీద అభిమానంతో ఇస్తారు. అవును తమ్ముడు నువ్వు ఎందుకు ఇస్తావు మాకు అంత అభిమానం అంటే, ఏక వారం అంతా మీ సొమ్ము నేను తింటాను లేదా, ఆదివారం ఇస్తాను నేను, అట్లా ఆఫర్.
అది కూడా ప్రశ్న నేను చెప్తా అక్క, సరేనా?
సో మీరైతే షాప్కి వచ్చే వచ్చేయండి.
ఆదివారం నష్టమో లాభమో ఆదివారం అయితే ఇస్తానక్క. మీరు అన్నీ అడగకూడదు, తీసుకోని వాళ్ళ ఆఫర్ ఏంటి అంతే కదా.
అడ్రస్ అదే కదన్నా? Old ఓకే, ఓల్డ్ నీలం థియేటర్ పక్కన.
address అదే ఇప్పుడు నడుచుకుంటూ చెప్తుంది కదా, anantapur లో ఓల్డ్ టౌన్లో నీలం టాకీసు, బుచ్చయ్య స్వీటు, క్రింద దంతవైద్యశాల పైన లక్ష్మీ శారీ సెంటర్. ఇంతలా లక్ష్మీ శారీ సెంటర్ అడ్రస్ చెప్పుకోకుండా అన్నీ చెప్పుకొని చెప్పుకునే పరిస్థితి వస్తుంది మా అక్క చెల్లెమ్మలకి. ఏం చేస్తావు, అక్కోళ్ళు ఇంకా గుర్తించలేదు నన్ను, బాగా గుర్తించండి అక్కయ్యలు.
సో మీకైతే ఈ వీడియోలో లొకేషన్ కూడా పెడతాను, ఆ లొకేషన్ పట్టుకొని వచ్చేయండి డైరెక్ట్గా. నీలిమా థియేటర్కి వెళ్ళొద్దండి, నీలం థియేటర్, నీల్ ఓల్డ్ నీలం మాల్ కొత్తగా కడుతున్నారు, దాని పక్కనకి వచ్చేయండి.
పట్టుకొని ఇట్లా వచ్చేలా
మీకు మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. టాప్లు అయితే అదిరిపోయే టాప్లు, మగవాళ్ళకు, మహిళలకు, కాలేజీ పిల్లలకు అందరికీ మంచి మంచి టాప్స్ ఉన్నాయి. అండ్ లెగ్గింగ్స్ కూడా ఉన్నాయి. అన్న మా దగ్గర లెగ్గింగ్స్ ఎంతకి ఇస్తా అన్న?
వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ ఏ లెగ్గింగ్ రా.
నూట యాభైకేనా? ప్లాజో ప్యాంట్స్ ఉన్నాయన్న?
ఆ ప్లాజోలు కూడా అబ్బా నువ్వు అన్నీ భలే మతి చేస్తున్నావు, నాకు మర్చిపోయింటాను నేను.
అయిపోయినాయన్న?
చూడనా వన్ ఫిఫ్టీ అక్క. అబ్బా ఏంది అక్క చూడక్క, కానీ ఇది ఎంత నిజమా కల అనుకుంటున్నారా మీరు? చూడు నిజమే, సౌండ్ వచ్చు కదా చూడక్క, స్టిచబుల్ అక్క. చూడక్క ప్లాజో,
ప్లాజో కూడా నూట యాభై రూపాయలేనా?
ప్లాజో కూడా ఏది తీసుకున్నా అక్క చెల్లె నూట యాభై రూపాయలన్నా ఏం చేయాలన్నా అట్లా అయిపోయింది పరిస్థితి.
Okay, super.
ఏది పెట్టినా అక్క చెల్లెమ్మలకు ఆఫరే చూసుకో.
So print plain ఏది కూడా ఓకే.
ప్లెయిన్ ప్రింట్ రెండు ఉంటాయి, ఓన్లీ నూట యాభై రూపాయలకి అక్క చెల్లెమ్మలకు చెప్తాడు. సీరియస్గా చెప్తానా, రేపు ఆదివారం ఆఫర్ వేసినాక అందరూ వచ్చేయండి పొద్దున్నే. ఇది వచ్చి నూట యాభై రూపాయలు, ఇది వచ్చి నూట యాభై రూపాయలు, ఇది వచ్చి నూట యాభై రూపాయలు అన్ని బ్రాండెడ్ పెట్టింటాను. ఇవి ఎప్పుడైనా దొరుకుతాయి. త్రీ ఫిఫ్టీ రేపు మాత్రం దొరుకుతాయి అక్క. రేపు ఒక్కరోజు వచ్చేసి సద్వినియోగం చేసుకోండి. లక్ష్మీ శారీ సెంటర్లో మీ బ్రాండెడ్ నారాయణ ఇచ్చే ఆఫరు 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 ఆఫరు. ఆదివారం అక్క చెల్లెలు don't feel very good news ఇది. అందరూ నక్కుంటారండి, నక్కుంటా సంచులు సంచులు తీసుకోండి అక్కయ్యలు.
చూడండి, అక్క చెల్లెమ్మలు చెప్పి అన్నకు చెమట కూడా పడతా ఉంది.
బాయ్ బాయ్. ఓకే అక్క, టిఫిన్ ఆకలి అవుతుంది, తినేసి వస్తా.
వచ్చేయండి. నమస్కారం.
బాయ్.